బోయినపల్లి మండలం కొదురుపాకలో తన అమ్మమ్మ తాతయ్య జోగున్పల్లి లక్ష్మి కేశవరావు జ్ఞాపకార్థం నిర్మించిన ప్రాథమిక పాఠశాల భవనాన్ని BRS working president KTR, Choppadandi MLA Medipalli సత్యంతో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా కేటీఆర్ మాట్లాడుతూ తమ స్వగ్రామంలో బడి కట్టించామని, రాజకీయాలకు అతీతంగా గుడి పూర్తి చేసి గ్రామానికి అంకితం చేసినట్టు తెలిపారు. కొదురుపాకకొస్తే చిన్ననాటి జ్ఞాపకాలు గుర్తుకొస్తున్నాయని, మిడ్మానేరులో కొదురుపాక మునిగిపోతుందంటే అందరికంటే ఎక్కువ బాధపడ్డ వ్యక్తిని తాను అని, ఎగువ మానేరులో నాయనమ్మ ఇల్లు, మిడ్ మానేరు అమ్మమ్మ ఇల్లు, లోయర్ మానేరులో ఇంకో అమ్మమ్మ ఇల్లు కోల్పోయామని గుర్తు చేసుకున్నారు. ఈ మూడు ప్రాజెక్టుల్లో మూడు ఇళ్లను కోల్పోయామని, నిర్వాసితుల బాధలు తనకు తెలుసునని, మిడ్మానేరు నిర్వాసితుల సమస్యలు ఏమైనా ఉంటే ప్రభుత్వంలో తాము లేకపోయినా ప్రభుత్వ పెద్దలతో మాట్లాడి పరిష్కరించే దిశగా కృషి చేస్తానని హామీ ఇచ్చారు.
కోసం పిల్లలందరికీ కూడా బ్యాగుల్ని అందిస్తూ ఈనాటి కార్యక్రమానికి చేసిన గౌరవ.
మా నాయనమ్మ ఊరేమో పైన అప్పర్ మానేరులో మునిగిపోయింది. నాయనమ్మ గారి ఊరు పైన ఈరోజు అప్పర్ మానేరు ఎక్కడైతున్నదో దానిలో పోసాన్పల్లి అనే ఊరు కామారెడ్డి తాలూకా కిందికి వస్తుంది. అది ఎప్పుడో 1940s లో మునిగిపోయింది. తర్వాత లోవర్ మానేరు కట్టినప్పుడు మా ఇంకొక అమ్మమ్మ ఊరు వచ్చనూరు, అది పోయింది. మళ్ళీ తర్వాత మిడ్ మానేరు కట్టినప్పుడు మా అమ్మమ్మ ఊరు కొదురుపాక ఇటు పోయింది. కాబట్టి మూడు మానేరు డ్యాములు ఉంటే upper Maneru dam, lower Maneru dam, mid Maneru dam, మా మూడు ఇల్లు పోయింది. అందులో నాయనమ్మ ఊరు పోయింది, ఇలా అమ్మమ్మ ఊరు పోయింది, అందులో ఇంకొక అమ్మమ్మ ఊరు వచ్చనూరులో అది కూడా పోయింది. కాబట్టి నిర్వాసితుల బాధలు మా తమ్ముడు రవీందర్ చెప్పిండు, నాకు అర్థమైంది. నిర్వాసితుల బాధలు ఇంకా చాలా కష్టాలు ఉండవచ్చు కాక, కానీ తప్పకుండా వాటిని పరిష్కారం మా శాయశక్తులు మేము చేసినాం. ఏమైనా మిగిలిపోయి ఉంటే, ఏమైనా ఇంకా కూడా దొరకని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా వారికి మరి మీ ఎమ్మెల్యే గారు నేను కూడా కలిసి అవసరమైతే ప్రభుత్వంలో ఉండే పెద్దలతో మాట్లాడి న్యాయం చేయించే ప్రయత్నం చేస్తామని చెప్పి కూడా తెలియజేస్తూ, మళ్ళీ ఒక్కసారి అమ్మమ్మ ఊరికి తిరిగి వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. మీకు ఆకలి అవుతుంది తర్వాత మీకు ఏదో అవుతుంది. మా తాతగారు నిజానికి ఎక్కడ ఉన్నా ఈరోజు వారు తప్పకుండా వారి ఆత్మ తప్పకుండా సంతోషిస్తుందని నేను మనస్ఫూర్తిగా అనుకుంటా ఉన్నా. ఎందుకంటే ఆయనకు చాలా ఇష్టమైన ఊరు కొదురుపాక. ఎంతో ఎప్పుడు ప్రతి సందర్భంలో ఇక్కడికి తీసుకొచ్చేది మమ్మల్ని అందరినీ, మనవలు మనవరాలందరినీ కూడా ఇక్కడ తీసుకొచ్చేది. అట్లాంటిది వారి జ్ఞాపకార్థం, మా అమ్మమ్మ జ్ఞాపకార్థం ఇక్కడ ఇవాళ బడి కట్టినాం. ఇప్పుడు ఎమ్మెల్యే గారు అంటా ఉండే, అన్న మరి అమ్మని తీసుకురాలేకపోయినాం, అమ్మ కొద్దిగా రాలేకపోయింది, కానీ మా మామను పంపించింది. కాబట్టి తప్పకుండా నాకైతే నమ్మకం ఉంది, ఆ తాతగారి ఆత్మ ఎక్కడ ఉన్నా, అమ్మమ్మ గారి ఆత్మ ఎక్కడ ఉన్నా తప్పకుండా వారు శాంతిస్తారని చెప్పి అనుకుంటూ.